అవని హాల్లోకి వచ్చి అత్తయ్య మావయ్య అందరూ కిందకి రండి, పూజకు అన్నీ సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటే అప్పుడు పెద్దిరాజు, పూజారి గారు ఈరోజు ఈ ఇంట్లో రెండు వర్గాల మధ్య పోరు జరగబోతుంది, మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా పూజ సంతోషంగా జరిపించండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవును రాజంకుల్, నిహారిక బ్యాచ్ ఎక్కడా అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. ఈ పూజను ఎలా ఆపాలా అని ఎన్నో మంత్రాలు చేస్తూ ఉండుంటారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నిహారిక, ఈరోజు అక్షయ్ ఎట్టి పరిస్థితుల్లో ప్రసాదం చేయకూడదు. ప్రసాదం చేస్తే అమ్మ అక్షయ్ను నెత్తిన పెట్టుకుంటుంది, చిన్న వేదవతి అయిపోతుంది అక్షయ అని వసంత నిహారికకు చెప్తూ ఉంటుంది. అవును నిహా, నేను ఆ అక్షయ్ ముందు తలదించుకోవాల్సి వస్తుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. మేము ఇద్దరం ఇంతలా మాట్లాడుతుంటే మీరిద్దరేంటి ఏం మాట్లాడట్లేదు అని వసంత నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. చేయాల్సిందంతా రాత్రే చేసేసాము, ఇక ఇప్పుడు మేము చేయటానికి ఏం లేదు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క, పూజ జరగాలని రాసి పెట్టుంటే తప్పకుండా జరుగుతుంది, ఏం జరగాలో ఆ అమ్మవారికి తెలుసులే, వెళ్దాం పదండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. మీ మంతనాలు చేయటం పూర్తయిపోయిందా అని చింటూ నిహారిక కృష్ణబాబులను అడుగుతూ ఉంటాడు. మంతనాలా అలా అని ఎవరు చెప్పారు అని చెప్పి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. రాజంకులు చెప్పారు అని చింటూ చెప్తూ ఉంటాడు. పైసాకి పనికిరాని మాటలన్నీ చెప్తూ ఉంటాడు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నిహారిక, అక్షయ్ మృత్యువు మొదలైనట్టేనా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పద వెళ్ళి చూద్దాం అని చెప్పి నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి అక్షయ్ను చూస్తూ ఉంటారు. అదిగో ఆ అక్షయ రెడీ అవుతుంది. దాని డ్రెస్కి ఆ పాముల నర్సయ్య ఇచ్చిన తాయెత్తు ఉంది. ఇప్పటికే ఆ పాము బయలుదేరుంటుంది. ఆ పాము చేతిలో అక్షయ్ చావటం ఖాయం. కాసేపట్లో ఇంట్లో వాతావరణం అంతా కూడా మారిపోతుంది అని నిహారిక కృష్ణబాబు అనుకుంటూ ఉంటారు. ఇక అక్షయ రెడీ అవుతూ ఉంటుంది. అదే సమయానికి పాము మెల్లగా కిటికీలో నుంచి వచ్చి అక్షయ్ను కాటు వేయబోతూ ఉంటుంది. ఇక సడన్గా అక్షయ్ అప్పుడే అక్కడి నుంచి దిగి కిందికి వస్తూ ఉంటుంది. ఇదేంటి అక్షయ పూజ దగ్గరికి దిగొస్తుంది, ఇంకా ఆ నరసయ్య పంపించిన పాము రాలేదా ఏంటి అని నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటే, ఒకసారి అటు చూడు పెద్ద బంగారం, అక్షయ్ వెనకే ఆ నరసయ్య పాము వస్తుంది అని కృష్ణబాబు చూపిస్తూ ఉంటాడు. అయితే కాసేపట్లో అక్షయ్ చస్తుందన్నమాట అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఊరి జనమంతా కూడా వేదవతి ఇంటికి వస్తారు. నమస్కారం వేదవతి గారు, మేము అడగగానే ప్రసాదం చేసిస్తున్నందుకు thanks అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈసారి వేద ప్రసాదం చెయ్యట్లేదు, అవని కూతురు అక్షయ్ ప్రసాదం చేస్తుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. చాలా మంచి పని చేస్తున్నారు వేదవతి గారు, అయితే ముక్కు పుడక కూడా అక్షయ్కు ఇచ్చేస్తున్నారా అని చెప్పి ఊరి జనమంతా కూడా వేదవతిని అడుగుతూ ఉంటే దానికి ఇంకాస్త సమయం ఉంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ అప్పుడే పూజ దగ్గరకు వస్తుంది. నమస్కారం అక్షయమ్మ అని చెప్పి పల్లెటూరి ప్రజలంతా చెప్తూ ఉంటారు. మీరు పెద్దవారు, నాకు నమస్కారం చేయకూడదు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. మీరు వద్దన్నా కూడా చేయవలసిన ధర్మం మాకుందమ్మా, మీరు ప్రసాదం చేస్తున్నారని ఇప్పుడే మీ నానమ్మ తాతయ్యలు చెప్పారు.
అక్షయమ్మ, ఈరోజు నువ్వు ప్రసాదం చేసిస్తే మా పల్లెటూరి పొలాల్లో చల్లుకుంటాము, మా పాడి పంటలు పైరులు అన్నీ కూడా బాగా పండాలమ్మా అని చెప్పి పల్లెటూరి ప్రజలంతా అక్షయ్కు చెప్తూ ఉంటారు. అక్షయ ప్రసాదం చేస్తుందో లేదో చూద్దాం అని వేదవతి అంటూ ఉంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు అంత అపనమ్మకంగా అని పల్లెటూరి ప్రజలంతా అడుగుతూ ఉంటే, ఈరోజు మీరు ఎట్టి పరిస్థితిలో ప్రసాదం తీసుకొని ఈ ఇంటి నుంచి బయలుదేరతారు అని వేదవతి పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటుంది. అక్షయమ్మ, వేదవతి గారి తర్వాత అవని అమ్మ, అలాగే ఇప్పుడు నువ్వు, మీ ముగ్గురు మాత్రమే పల్లెటూరికి ప్రసాదం తయారు చేసి ఇవ్వగలరమ్మా, అందుకే మీకు మీరంటే మాకు గౌరవం అని పల్లెటూరి ప్రజలు అక్షయ్కు చెప్తూ ఉంటే, ఇదంతా కూడా నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన వరం, మీరు నాకు ఇస్తున్న గౌరవ మర్యాదలకు నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను అని అక్షయ పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటుంది. నాకు ఇలాంటి జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను అని అక్షయ పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటే, ఇక పొగడతల కార్యక్రమం అయిపోయిందా, పూజ మొదలు పెడదామా అని వసంత అంటూ ఉంటుంది. అమ్మ అక్షయమ్మ, నానమ్మకు అమ్మకు మధ్యలో కూర్చోండి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అమ్మ అందరూ బొట్టు పెట్టుకోండి అని పూజారి గారు చెప్పడంతో వేదవతి, అక్షయ, అవని ముగ్గురు కూడా బొట్టు పెట్టుకుంటారు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా ఒకరి తర్వాత ఒకరు బొట్టు పెట్టుకుంటారు. ఇక పూజారి గారు పూజ మొదలు పెడతారు. అమ్మవారికి పూజ చేయటం పూర్తవగానే పంతులు గారు అమ్మవారికి హారతిచ్చి కుటుంబ సభ్యులకి, పల్లెటూరి ప్రజలకి అందరికీ కూడా హారతిస్తారు. అమ్మ వేదవతి గారు పూజ పూర్తయింది, మిగతా కార్యక్రమం మొదలు పెట్టుకోండి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. వేద, అక్షయ్ను ప్రసాదం చేయమని చెప్పు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. చేయటానికి ఏముంది, తెలిసిందే కదా అని వసంత అంటూ ఉంటుంది. తెలిసిన విషయమే వసంత, కాకపోతే అత్తయ్య గారు ఆశీర్వదించి పంపిస్తే బాగుంటుందని మామయ్య గారు చెప్తున్నారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ వేదవతి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. వేదవతి గారు, మీ మనవరాలు మీ కాళ్లకు నమస్కారం చేసుకుంటుంది, మీరు ఆశీర్వదించట్లేదేంటి, పిల్లపై మీకేమైనా కోపమా అని చెప్పి పల్లెటూరు ప్రజలంతా అడుగుతూ ఉంటారు. ఇక మరి కొంతమంది చిన్న పిల్లపై వేదవతి గారికి కోపం ఎందుకుంటుందిలే అని చెప్పి అంటూ ఉంటారు. వేద, అక్షయ్ను ఆశీర్వదించు అని ప్రసాదరావు చెప్పడంతో అంతా మంచి జరగాలి అని వేదవతి అక్షయ్ను ఆశీర్వదిస్తుంది. Thanks నానమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తుంది. తాతయ్య కాళ్ళకు కూడా నమస్కారం చేసుకోమ్మా అని అవని అక్షయ్కు చెప్తే అక్షయ్ వెళ్ళి ప్రసాదరావు కాళ్లకు నమస్కారం చేసుకుంటుంది. సంతోషంగా ఉండమ్మా అని ప్రసాదరావు అంటాడు. ఇక అవని శ్రీకర్ కాళ్లకు కూడా అక్షయ నమస్కారం చేసుకుంటుంది. చిట్టి తల్లి, ఈరోజు నువ్వు ప్రసాదం తయారు చేయాలి, ఇక ముందు ముందు నీకు అంతా మంచి జరగాలి, నీకు అన్ని మంచి రోజులు వస్తాయి అని శ్రీకర్ అక్షయ్ను ఆశీర్వదిస్తాడు. అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ టెంట్ కిందకి వెళ్ళి ప్రసాదం చేయి అని అవని చెప్తుంది. సరేమ్మా అని చెప్పి అక్షయ్ అమ్మవారికి నమస్కారం చేసుకొని టెంట్ కిందకి వెళ్తూ ఉంటుంది. ఇక ఆ కాలనాగు మాత్రం అక్షయ్ను గమనిస్తూ ఉంటుంది. అక్షయ్ వెనకే వెళ్తూ ఉంటుంది. అక్షయ్ ఒంటరిగా టెంట్ కిందకి వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అమ్మవారి దగ్గరే నుంచొని చూస్తూ ఉంటారు. శౌర్య మాత్రం ఈ నేహా కృష్ణ ఇద్దరు కూడా అక్షయ్ ప్రసాదం తయారు చేయడానికి వెళ్తుంటే ఎలాంటి ప్లాను చేయట్లేదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇక అవని, ఇది నా కూతురికి నాకు పరీక్ష సమయం, నా కూతురు ఎటువంటి అడ్డు అవరోధాలు లేకుండా ప్రసాదం తయారు చేసేలా చూడమ్మా అని అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక అక్షయ టెంట్ కిందకి వెళ్తూ ఉంటే ఆ కాలనాగు కూడా అక్షయ్ను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అలా వెళ్తూ ఉంటే ఒక దానికి ఆ తాయెత్తు చిక్కి డ్రెస్ నుంచి తాయెత్తు ఊడిపోతుంది. ఇక తాయెత్తు ఊడిపోవడంతో అక్షయ అలా వెళ్తూ ఉన్నా కూడా పాము సడన్గా ఆ తాయెత్తు దగ్గరే ఆగిపోతుంది. నిహారిక కృష్ణబాబులు బయటికి వచ్చి, ఇదేంటి అక్షయ్ టెంట్ కిందకు ఒంటరిగా వెళ్ళి ప్రసాదం చేస్తుంది, పాము కూడా అక్షయ్ వెనకే వచ్చింది, ఈ పాటికే అక్షయ పెద్ద కేక వేయాలే, ఆ అక్షయ్ చేస్తున్న ప్రసాదమే దానికి పిండంగా మారాలి అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు శౌర్య ఈ అక్షయ ప్రసాదం చేసి ఇప్పటికే ఉన్న మంచి పేరుని ఇంకొంచెం మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటుంది. నేనెందుకు ఊరుకుంటాను అని చెప్పి మెల్లగా ఇంట్లోంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు అక్షయ్ ప్రసాదం చేస్తూ ఉంటే ఈ పాము ఎటు వెళ్ళిపోయింది, అక్షయ్ను కాటు వేయకుండా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక అక్షయ టెంట్ కింద ఒంటరిగా కూర్చొని ప్రసాదం తయారు చేస్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబులు టెన్షన్గా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. శౌర్య ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటే అక్షయ్ డ్రెస్ నుంచి ఊడిపోయిన తాయిత్తు శౌర్యకు కనిపిస్తుంది. ఇదేంటి, ఇది ఇక్కడ ఉంది, దీన్ని కట్టుకుంటే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయేమో, ఆ అక్షయ్కు చెడు జరిగి నాకు మంచి జరుగుతుందేమో అని శౌర్య మనసులో అనుకొని ఆ తాయెత్తును తీసుకొని చేతికి కట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే పాము బయటికి వెళ్ళబోతూ శౌర్య తాయెత్తు తీసుకోవడంతో శౌర్య దగ్గరకు పాము కూడా చాలా స్పీడ్గా వచ్చి శౌర్యను కాటేస్తుంది. ఇక అక్షయ్ ప్రసాదం చేస్తూ ఉన్న సమయంలో శౌర్య అమ్మా పాము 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 కాటు వేసింది అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరకు వస్తారు. ఇక అక్షయ్ కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే కట్టెల పొయ్యి మీద ఉన్న కట్టె ప్రసాదం కుండకి తగిలి ప్రసాదం మొత్తం కూడా నేలపాలైపోతుంది. అక్షయ్ అదంతా పట్టించుకోకుండా శౌర్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి శౌర్య శౌర్య ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పాము కాటేసింది అని చెప్పి శౌర్య నోటి నుంచి నురగలు వస్తూ ఉంటాయి. తొందరగా పాపను హాస్పిటల్కు తీసుకెళ్ళండి అని చెప్పి పల్లెటూరు ప్రజలంతా కూడా చెప్తూ ఉంటారు. మేము కూడా వస్తాంరా అని వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ ముందు మేము వెళ్తాము అని చెప్పి కృష్ణబాబు శౌర్యను తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. ఇక వేదవతి వాళ్ళంతా కూడా ఇంత మంచి రోజు ఇలాంటి జరిగిందేంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే వసంత ప్రసాదం కుండ వైపు చూసి ప్రసాదం కూడా నేలపాలైపోయింది అని చెప్పి చెప్పడంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక నిహారిక కృష్ణబాబు శౌర్యను హాస్పిటల్కు తీసుకెళ్లి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పాము కాటు వేసింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. లోపలికి తీసుకురండి అని చెప్పి కృష్ణబాబుకి డాక్టర్ చెప్పడంతో కృష్ణబాబు శౌర్యని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతారు. మీరు బయటికి వెళ్ళండి అని డాక్టర్ చెప్తుంది. ఇక డాక్టర్ శౌర్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా అదేంటి పాము కాటు వేయాల్సింది అక్షయ్ను కదా, తాయెత్తు కట్టింది మనం అక్షయ్ బట్టలకు కదా, కానీ పాము శౌర్యను ఎలా కాటు వేసింది అని నిహారిక కృష్ణబాబుని అంటూ ఉంటుంది. శౌర్యకు ఏం కాదు కదా అని చెప్పి కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేం టెన్షన్ పడకు, ఏమీ కాదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.